విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కేంద్రం ఊపిరి నష్టాలు కష్టాల్లో ఉన్న ప్లాంట్కు తిరిగి జవసత్వాలు కలిగించేలా పదకొండు నాలుగు వందల కోట్ల రూపాయలతో ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ప్రకటించింది ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో గురువారం జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది ఈ ప్రత్యేక ప్యాకేజ్ ద్వారా స్టీల్ ప్లాంట్కు పునర్వైభవం వస్తుందని కూటమి నేతలు కేంద్ర రాష్ట్ర మంత్రులు ఆశాభావం వ్యక్తం చేశారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదం మరోసారి ప్రతిఫలించింది కార్మికుల పోరాటాన్ని కేంద్రం గుర్తించింది విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించాలంటూ పదే పదే ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర పెద్దల వద్ద చేసిన విజ్ఞప్తులకు సమాధానం దొరికింది విశాఖ స్టీల్ ప్లాంట్ కు ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించింది ఈ నిర్ణయాన్ని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తో పాటు ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి వెల్లడించారు ప్రధాని చొరవతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు when they are producing 3 million ton of steel very comfortably they are doing successfully when they decided to expand from 3 million ton to 6.3 million ton they have raised their Loan of 11,000 crore from different banks with the interest of 13%. There is no captive mining to run the plant, they have to purchase the material, raw material from the open market. They have not properly managed how to, if you go for 6.3 million, then again in 2016 17, they raised it to expand it to 7.3 million tons. ವಿತ್ೌಟ್ ಅಪ್ಲೈಂಗ್ ದರ್ ಮೈಂಡ್ ಪ್ರಾಪರ್ಲಿ ಹೌ ೇಟ್ ದಿಸೋರ್ಸ್ ಅಂಡ್ ಹೌ ಗೆಟ್ ದ ರಾ ಮೆಟೀರಿಯಲ್ ವಿತ್ ಲೋ ಕಾಸ್ಟ್ ನೌ ಆಕ್ಚುಲಿ ಡೌನ್ಫಾಲ್ ಆಫ್ ಆರ್ ಎಲ್ ಆಫ್ಟರ್ ಗೋಯಿಂಗ್ ಫಾರ್ ದಿಸ್ಪ್ಯಾನ್ಶನ್ ಆಫ್ಟರ್ ದ ಮೀಟಿಂಗ್ ವಿತ್ ಎಸ್ ಅದರ್ನ್ ಬ್ಯಾಂಕ್ ಬಟ್ ಬಿಕಾಸ್ ದೇ ಆರ್ ಆಕ್ಚುಲಿ ಟೂ ಗಿವ್ ಸಮೀಫ್ ಐ ಮೆಟ್ ಅವರ್ ಫೈನಾನ್ಸ್ ಮಿನಿಟರ್ ಆರ್ ಐ ಎನ್ ಎಲ್ ಪ್ಯಾಂಟ್ ಮೇಡಮ್ In the beginning, she had some reservation because she had experience. She had, because I am a new person to take care of our, the ministry. Because her, her experience, she advised me in several ways. Then after that, I went to PMO. I requested the PMO. There some positive reaction started. Ultimately, our Prime Minister is most generous. He will going to give all cooperation in this regard. This package was decided our ministry has taken a challenge to revive this plant by 2025, july or august. all the three furnace will go to work by that time. even the finance ministry also given direction, at least you must reach 92% for that actually we are working out. if once we reach 92%, definitely the effort which we have from last six months worked out. it will give good. Fruitful, huh? we will get it, I think. Ultimately, I think Lord Venkateshwara is there, given us full blessing on us. We are going to successfully show that Vishakapatnam plant will be the number one plant in India in the steel production. That is my challenge I have taken. Privatization issue will not arise in INA issue any chance to mention rinl uh, no, that is to, uh, that is a future issues let us see first our first priority to revive the plant with uh, more strength for that we are working రాష్ట్రంలోని ఓ జటిలమైన సమస్య పరిష్కారం దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయడం ఆనందించదగ్గ పరిణామమని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు విశాఖ ఉక్కు కర్మాగారం పరిరక్షణకు కేంద్రం ప్యాకేజీ ప్రకటించడంపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు రివైనల్ ప్యాకేజీ కేటాయించిన ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు ప్లాంట్ ఉత్పాదకత పెంచి లాభాల బాటలో పయనించేందుకు ఈ ప్యాకేజీ ఉపకరిస్తుందన్నారు ఏపీ అభివృద్ధి ప్రజల ఆకాంక్షల పట్ల కేంద్ర ప్రభుత్వ చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమన్నారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని కేంద్ర ప్రభుత్వం అలాగే ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆపాడినందుకు గౌరవించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున ఐదు కోట్ల మంది జనాభా తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ప్రధానమంత్రి గారికి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు సుమారు పది వేల మూడు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్ ఈక్విటీ కింద అలాగే పదకొండు వందల నలభై కోట్ల రూపాయలు ఏడు పర్సెంట్ అందులో క్యూములేటివ్ ప్రిఫరెన్స్ షేర్ క్యాపిటల్ కింద కన్వర్ట్ చేసే విధంగా ఈ యొక్క సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా ఒక హామీ ఇచ్చాం ప్లాంట్ ని నిలబెడతాం అని ఏదైతే మాటిచ్చామో ఆ మాటని ఈరోజు నిలబెట్టుకున్నామని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ మూడు బ్లాస్ట్ ఫర్నిసర్లు కూడా మళ్ళీ రివైవ్ చేసి పూర్తి ప్రొడక్షన్ లో ప్లాంట్ ని ఆపరేట్ చేయడానికి ఒక లక్ష్యంగా పెట్టుకొని ఈ క్యాపిటల్ ఇన్ఫ్యూషన్ని ని మనం తీసుకొని రావడం జరుగుతుంది అయితే ఒక పక్కన దీనికి ప్రధాన కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే మరొక పక్కన ఇది ఇంతవరకు కూడా తీసుకొని రావడానికి గత ఏడు నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఇదే ఒక ప్రధానమైన ఎజెండాగా దీన్ని ప్రస్తావిస్తూ దీనికి సంబంధించి న్యాయం చేయాలని ఎన్నో సందర్భాల్లో కోరడం కూడా జరిగింది ఆ యొక్క రిక్వెస్ట్ ని అంగీకరిస్తూ కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం కూడా తీసుకుంది అందులో మరొక ముఖ్యమైన వ్యక్తి మనం ఈ రోజు తెలుగు ప్రజలు ధన్యవాదాలు తెలియజేసిన తెలియజేయాల్సినటువంటి వ్యక్తి మన స్టీల్ మినిస్టర్ గారు గారు అన్న కూడా రాష్ట్ర ప్రజల తరఫున స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రజలు స్వాగతిస్తున్నారని ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస వర్మ అన్నారు కుమారస్వామి నిర్మలా సీతారామన్ చంద్రబాబు కృషి వల్లే ఇది సాధ్యమైందన్నారు ప్లాంట్ ను మరింత సమర్థంగా నడిపించారని కేంద్రం నిర్ణయించిందన్నారు ప్రతి ఒక్క యూనిట్ ను సందర్శించి చర్చలు జరిపి దీని ఏమైనా సరే మనం ముందుకు తీసుకువెళ్లాలనేటువంటి ఒక ఆలోచన చేసి ప్రధానమంత్రి గారికి కానీ అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారికి పూర్తిగా వివరాలు తెలియజేసినటువంటి వ్యక్తి కుమారస్వామి గారు ముఖ్యంగా ఈ విషయంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలకమైనటువంటి పాత్ర పోషించారనేటువంటి విషయం కూడా నేను ఈ సందర్భంగా చెప్తాను దాదాపు ఈ ఆరు నెలల కాలంలో ఆరు పర్యాయాలు స్టీల్ ప్లాంట్ విషయంలో ఈ బృందం చర్చలు జరపడం జరిగింది ఒకరోజు రాత్రి రెండు గంటల వరకు ఈ విషయం మీద నిర్మలా సీతారామన్ గారితో చంద్రబాబు నాయుడు గారు కుమారస్వామి గారు నేను స్టీల్ సెక్రటరీ గారు ఇన్వెస్ట్మెంట్ సెక్రటరీ గారు రాత్రి రెండు గంటల వరకు కూర్చుని ఈ విషయం మీద చర్చలు జరపడం జరిగింది ఈ విధంగా ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల కార్మికుల హక్కులకి భంగం కలగకుండా ఉండాలి ఈ స్టీల్ ప్లాంట్ ని కాపాడాలి మరింత టెక్నాలజీతో ముందుకు తీసుకువెళ్లాలి పూర్తి సామర్థ్యం దిశగా ఈ ప్లాంట్ పనిచేసే విధంగా మనం చూడాలనేటువంటి ఆలోచనతో గతంలో ప్యాకేజీలు ఇచ్చినప్పటికీ కూడా మరి ఈసారి మరొక్కసారి దీనికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన ఎన్డీఏ ప్రభుత్వం చేయడం జరిగింది